Hello, welcome to TechChaitu. మనం ఈ వీడియోలో మహారాష్ట్రలో జరిగిన రైలు ప్రమాదంలో 13 మంది ఎలా చనిపోయారో తెలుసుకుందాం. జనవరి 22వ తారీఖున మహారాష్ట్రలో జల్గావ్ ప్రాంతానికి దగ్గరలో జరిగిన రైలు ప్రమాదంలో 13 మంది ప్రయాణికులు చనిపోయారు. అది ఎలా జరిగింది అంటే, లక్నో నుండి ముంబై వెళ్తున్న పుష్పక్ ఎక్స్ప్రెస్ రైల్లో మంటలు వ్యాపిస్తున్నాయని ప్రచారం జరిగింది. దాంతో ప్రయాణికులు చైన్ లాగి ట్రైన్ దిగిపోయారు. దిగిపోయి పక్కనున్న ట్రాక్ పైకి వెళ్లారు. అదే సమయంలో ఆ ట్రాక్ పైన బెంగళూరు నుండి న్యూఢిల్లీ వెళ్తున్న కర్ణాటక ఎక్స్ప్రెస్ రైలు ట్రాక్ పైన నిల్చుని ఉన్న ప్రయాణికుల్ని ఢీకొట్టడంతో 13 మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. సో ఇది లక్నో నుండి ముంబై వెళ్తున్న పుష్పక్ ఎక్స్ప్రెస్ రైలు అనుకోండి. సో ఈ డైరెక్షన్లో వెళ్తుంది. సో ఈ ట్రైన్లో మంటలు వ్యాపిస్తున్నాయని ప్రచారం జరిగింది అంట. దాంతో ప్రయాణికులు చైన్ లాగేసి ఇంకా హడావిడిగా ఎలాగైనా ప్రాణాలు దక్కించుకోవాలని ట్రైన్ దిగిపోయారు. ఇది కూడా నైట్ టైం జరగలేదు, అంటే లైట్ ఉన్నప్పుడు, అంటే సన్లైట్ ఉన్న టైంలోనే సాయంత్రం టైంలో జరిగింది. సో చైన్ లాగేసి ప్రయాణికులు దిగిపోయారు. సో దిగిపోయి కొంతమంది ప్రయాణికులు పక్కనే ఉన్న ట్రాక్ పైకి వెళ్ళిపోయారు. అంటే ఆ హడావిడిలో ప్రాణాలను ఎలాగైనా దక్కించుకోవాలి, మంటల్లో చిక్కుకోకూడదనుకుని వెళ్ళిపోయి పక్క ట్రాక్ మీద కొంతమంది నుంచోటం, అంటే దిగిపోయారు. దిగిపోయి హడావిడిలో పక్క ట్రాక్ మీదకి వెళ్ళిపోయారు. సో అదే సమయంలో ఆపోజిట్ డైరెక్షన్లో బెంగళూరు నుండి న్యూఢిల్లీ వెళ్తున్న కర్ణాటక ఎక్స్ప్రెస్ ఈ ట్రాక్ పైన ప్రయాణిస్తూ ఉంది వేగంగా. సో ఆ ట్రైన్ ఈ ట్రాక్ పైన నుంచుని ఉన్న ప్రయాణికుల్ని ఢీకొట్టింది. దాంతో 13 మంది ప్రాణాలు కోల్పోయారు, కొంతమందికి గాయాలయ్యాయి. సో అంటే ఈ ట్రైన్ ఆపోజిట్ డైరెక్షన్లో వేగంగా వెళ్తుంది. సో ఇంకా లోకో పైలట్ ట్రాక్ పైన మనుషుల్ని చూసినా ఆపడానికి అవకాశం ఉండదు. సో దాంతో ఢీకొనడంతో ప్రాణాలు కోల్పోయారు. అందుకని మనము ఎప్పుడైనా ట్రాక్ దాటుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అసలు ట్రాక్ దాటడం నేరము. ఇక్కడ రైల్వే గేట్ ఉండి గేట్ ఓపెన్లో ఉంటే అప్పుడు దాటొచ్చు, కానీ లేదా అనాథరైజ్డ్ ప్లేసెస్లో అయితే రైల్వే ట్రాక్ అనేది దాటకూడదు. ఒకవేళ మీరు దాటాలి అని అనుకుంటే అప్పుడు మీరు చూసుకోవాలి, ట్రాక్ పైన ట్రైన్స్ ఏవైనా వస్తున్నాయా లేదా అని చూసుకుని మాత్రమే ట్రాక్ని క్రాస్ చేయవలసి ఉంటుంది. రెండు డైరెక్షన్స్లో చూసుకోవాలి. మనము ఇలాంటి సంఘటనలు గతంలో కూడా చూసాం. అంటే ఈ రైల్వేస్కి సంబంధించిన వర్క్ చేస్తున్న పీపుల్ కూడా ఇలాంటి ప్రమాదాలు చనిపోయారంటే వాళ్ళు ఇప్పుడు ఈ ట్రాక్ మీద వర్క్ చేస్తున్నారనుకోండి, సో ఈ ట్రాక్ మీద ట్రైన్ వస్తుందని వాళ్ళకి తెలుస్తుంది. సో దాంతో పక్కనే నుంచుంటారు. అలా పక్కనే నుంచునేటప్పుడు కొంతమంది కొన్నిసార్లు పక్కనున్న ట్రాక్ మీదకి వెళ్ళి నుంచుని ఉంటారు. సో అదే సమయంలో ఈ ట్రాక్ పైన కూడా ట్రైన్ రావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఆ ట్రైన్ వస్తుందని కూడా గమనించలేరు, తెలుసుకోలేరు. ఎందుకంటే ఇటు సైడ్ నుంచి ట్రైన్ వస్తుంటుంది కాబట్టి సో ఆ ట్రైన్ యొక్క సౌండ్ వినిపిస్తుంది, అదేవిధంగా హారన్ వేస్తున్నా ఈ ట్రైన్ హారన్ అని అనుకుంటారు. సో ఈ అదే సమయంలో ఇటు ఆపోజిట్ డైరెక్షన్లో ట్రైన్ వచ్చినా ఆ ట్రైన్ యొక్క సౌండ్ తెలీదు, ఆ హారన్ వేసినా ఈ ట్రైన్ యొక్క హారన్ అనుకుంటారు. దాంతో కూడా చాలా మంది చాలా సార్లు ప్రాణాలు కోల్పోయారు. అంటే ఈ రైల్వే ట్రాక్ పైన వర్క్ చేస్తున్న వర్కర్స్ కూడా. రైల్లో మంటలు వ్యాపిస్తున్నాయని ప్రచారం జరిగింది. కానీ యాక్చువల్గా రైల్వేస్ వాళ్ళ ప్రాథమిక విచారణలో అటువంటి మంటలు ఏమీ వ్యాపించలేదంటున్నారు. బ్రేక్ లేదా యాక్సిల్ దగ్గర ఏమైనా నిప్పురవ్వలు వచ్చి అలా పొగలు వచ్చి ఉండొచ్చేమో, అది కూడా పూర్తి స్థాయి విచారణలో తెలుస్తుంది అని అంటున్నారు. సో మంటలు అయితే వ్యాపించలేదంటున్నారు. మరి ఎందుకని మంటలు వ్యాపిస్తున్నాయి ఈ పుష్పక్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో ప్రచారం జరిగిందో, సో ఆ ప్రచారం జరగటం వల్లే ప్రాణాలు దక్కించుకోవాలని హడావిడిగా ప్రయాణికులు దిగిపోయారు. దాంతో కొంతమంది పక్క ట్రాక్ మీదకి వెళ్ళి నుంచుని ఉండటంతో ప్రాణాలు కోల్పోయారు. అంటే ఇక హడావిడిలో దిగిపోయారు, పెద్ద టైం లేదు, సెకండ్స్లోనే వాళ్ళు అలా పక్క ట్రాక్ మీదకి వెళ్ళారు. అదే టైంలో ఈ కర్ణాటక ఎక్స్ప్రెస్ వచ్చేసి వాళ్ళని ఢీ కొట్టేసింది. సో రైల్వేస్ వాళ్ళు ఎంక్వైరీ చేసి ఆ ట్రైన్లో ప్రయాణిస్తున్న ప్రయాణికుల నుండి కూడా వివరాలు సేకరించి అప్పుడు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తారు. ఎందుకు అలా వదంతులు వ్యాపించాయి, ట్రైన్ చైన్ లాగి ఆగింది. సో ఇవన్నీ ఎంక్వైరీలో తెలుస్తాయి. సో ఆ ట్రైన్లో మంటలు వ్యాపించడంతో ఆ మంటల్లో చిక్కుకోకూడదు, ప్రాణాలను కాపాడుకోవాలనే ఉద్దేశంతో హడావిడిగా ట్రైన్ దిగిపోయారు. కానీ పక్క ట్రాక్ పైన ట్రైన్ రావడంతో ప్రాణాలు కోల్పోయారు. సో అంటే ఇప్పుడు ఈ ట్రైన్లో ఏం ప్రమాదం జరగలేదు. ఒకవేళ నిజంగా మంటలు వ్యాపించి దిగిపోయి ఉంటే ఓకే, అది అర్థం చేసుకోవచ్చు. కానీ చూస్తేనేమో ఈ ట్రైన్లో ఎటువంటి మంటలు వ్యాపించలేదు, కేవలం వదంతుల వల్లే ఇలా జరిగింది. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఇలా ప్రమాదం జరుగుతుందని వదంతులు వ్యాపించినంటే చాలామంది ఎక్కువ జనం గుమికూడి ఉన్న చోట కూడా ప్రమాదం జరుగుతుంది, తొక్కిసలాట జరుగుతుంది అని, ఒకవేళ జరగకపోయినా కూడా జరుగుతుందని ప్రచారం జరుగుతుంది. దాంతో అందరూ తోసుకుంటారు. సో దానివల్ల నిజంగా తొక్కిసలాట జరగకపోయినా కూడా అప్పుడు ఆ తోసుకోవటం వల్ల తొక్కిసలాట జరిగి ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాము. సో ఇక్కడ కూడా అలానే జరిగింది. మంటలు వ్యాపించకపోయినా వ్యాపించాయని ప్రచారం జరగటం వల్లే వాళ్ళు ట్రైన్ దిగటం వల్ల ప్రమాదం అనేది చోటు చేసుకుంది. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రైల్వే ట్రాక్ పైన ఉన్నప్పుడు మీరు ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ట్రైన్ దిగవలసి వస్తే వెంటనే పక్క ట్రాక్ మీదకి వెళ్ళకూడదు. ఆ ట్రైన్ వస్తుందో లేదో చూసుకోవాలి. అసలు ట్రాక్ పైన నుంచోకండి, ఆ ట్రాక్ పక్కనైతే నుంచోండి ఏదైనా అత్యవసర పరిస్థితిలో దిగినా కూడా. సో నేను ఇప్పుడు ఈ ప్రమాదం గురించి తెలియజేయాలనే కాదు ఈ వీడియో చేస్తుంది. సో చాలామంది ఇలా హడావిడిలో కేవలం ఈ రైల్వే ట్రాక్స్ పైన కాదు, వేరే చాలా చోట్ల ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. సో అందుకని జాగ్రత్తగా ఉండాలి. తొక్కిసలాట జరుగుతుంది అని అనగానే అది నమ్మేసి హడావిడిగా తొందర పడిపోకూడదు. సో జాగ్రత్త ఆలోచించి అడుగు తీసి అడుగు అనేది వేయాల్సి ఉంటుంది. ఎప్పుడూ కూడా రైల్వే ట్రాక్ పైన మాత్రం నుంచోకండి, ట్రాక్ పక్కన నుంచోండి అత్యవసరమైతే. అసలు రైల్వే ట్రాక్ మీద కూడా ఎప్పుడు వెళ్ళకండి. సో ట్రాక్ పైన మాత్రం ఎప్పుడు నుంచోకండి. Thanks for watching.